మీరు న్యూ మదరా? మీ బేబీని ఎలా కేర్ చేయాలో మీకు తెలియదా? ఎలా గ్రో అవ్వాలి, ఎలా కేర్ చేయాలి, ఫీడింగ్ ఎలా ఇవ్వాలి, ఎలా ఎత్తుకోవాలి, బేబీ నైట్ ఏడ్చినప్పుడు ఏం చేయాలి అనేది మీకు తెలియదు కదా. సో ఫస్ట్ టైం మదర్స్కి ఎవరికి కూడా ఇలాంటివన్నీ కూడా డౌట్స్ ఉంటాయి, టెన్షన్ పడుతుంటారు. ప్లీజ్ మీరు స్ట్రెస్ తీసుకోకండి, నేను A to Z మొత్తం క్లారిటీగా చెప్తాను, ఎండ్ వరకు చూడండి వితౌట్ స్కిప్పింగ్, మీకు అన్నీ అర్థమవుతాయి. ఫ్రెండ్స్ అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది బేబీ కేర్ ఎలా చేయాలి, బేబీని ఎలా ఎత్తుకోవాలి, బేబీకి ఫీడింగ్ ఎలా ఇవ్వాలి, బేబీ నైట్ ఏడ్చినప్పుడు ఏం చేయాలి అనేది కూడా న్యూ మదర్స్కి చాలా డౌట్ ఉంటుంది, చాలా టెన్షన్ పడిపోతుంటారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. కాబట్టి ప్రతిదీ కూడా నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎండ్ వరకు చూడండి వితౌట్ స్కిప్పింగ్. ఓకే, 6 పార్ట్స్, 6 కాదు 12 పార్ట్స్గా నేను డివైడ్ చేశాను బేబీ కేర్ గురించి. 12 పార్ట్స్ కూడా హాఫ్ హాఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ అన్నీ కూడా ప్రతి పార్ట్ కూడా నేను లాంగ్ వీడియో చేస్తాను. ఇప్పుడైతే మీరు ఓవరాల్ బేబీ కేర్ గురించి టచ్అప్ ఇస్తాను, చూడండి. మీకు స్కిప్ చేయకుండా చూస్తే ప్రతిదీ కూడా క్లారిటీ ఉంటుంది. బేబీ విషయంలో ఏదైనా కూడా కేర్ఫుల్గా చూడాలి కాబట్టి, ఓకేనా? Baby care, new born baby కేర్లో చాలా డౌట్స్ ఉంటాయి న్యూ మదర్స్ అందరికీ కూడా. ఫస్ట్ టైం మదర్స్ అయితే ఇంకా డౌట్స్ ఉంటాయి. న్యూ పేరెంట్స్ అందరికీ కూడా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది బేబీని ఎలా కేర్ చేయాలి. ఫస్ట్ పార్ట్ 1, బేబీని ఎలా హోల్డ్ చేయాలి అంటే బేబీని ఎలా ఎత్తుకోవాలి అనేది నేను పిల్లల్ని చాలా కేర్ఫుల్గా ఎత్తుకోవాలి. చాలామందికి తెలియదు, తెలియకుండానే ఇలా ఎత్తేసుకుంటారు. అలా ఎత్తేసుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది, మీరు రిస్క్లో పడతారు. ఏంటంటే రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళ దగ్గరికి చాలామంది వెళ్తుంటారు చూడటానికి. వెళ్ళినప్పుడు ఏంటంటే చాలా కొంతమంది భయపడుతుంటారు చిన్నపిల్లల్ని ఎత్తుకోవడానికి. వీళ్ళ విషయంలో మనం ఎలాంటి భయపడాల్సిన అవసరం. కానీ కొంతమంది ఏంటంటే ఎత్తుకోవడం రాకపోయినా సరే నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అనేసి వెళ్తారు ఎత్తుకోవడానికి. వాళ్ళకి ఎత్తుకోవడానికి రాదు. ఇలా తీసి ఇక్కడ హ్యాండ్స్ ఇలా పట్టుకొని ఇలా ఎత్తేసుకుంటారు. ఇలా ఎత్తేసుకుంటే మరి హెడ్ పరిస్థితి ఏంటి, వాళ్ళకి తెలియదు, ఇలా ఎత్తేసుకుంటారు. అందుకని నేను ప్రతిదీ కూడా క్లారిటీ చెప్తున్నాను. బేబీ ఇలా ఉంటుంది కదా, బేబీ అనేది ఇలా ఉంటుంది. బేబీకి ఏంటంటే నెక్కి సపోర్ట్ ఇవ్వాలి మనం. నెక్ మీద, నెక్ దగ్గర మన హ్యాండ్ ఉండాలి. ఇలా మనం బేబీ పట్టుకున్నప్పుడు నెక్కి హెడ్కి ఇలా సపోర్ట్ ఇవ్వాలి హెడ్కి, ఓకేనా? ఇలా సపోర్ట్ ఇచ్చి ఇక్కడ కింద కూడా మనం హిప్స్ దగ్గర కూడా చెయ్యి అనేది కంపల్సరీ. ఇలా ఎత్తుకోవాలి బేబీని, ఇలా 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 ఎత్తుకోవాలి, ఓకేనా? చాలామంది తెలియక ఏంటంటే ఇలా హ్యాండ్స్ పట్టేసుకుని ఇలా ఎత్తేసుకుంటారు. అలా ఎత్తేసుకోవడం వల్ల బేబీ హెడ్ అనేది హోల్డ్ కాదు. బేబీ హెడ్ హోల్డ్ కాకపోతే ఏమవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. అర్థమవుతుందా మీకు? చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇలా ఇలా ఊగుతుంది, సపోర్ట్ ఉండదు, ఇలా పడిపోతుంది. చెప్పలేము కదా మనం ఎప్పుడు ఏ టైంలో చిన్నపిల్లల విషయంలో మనం చాలా కేర్ ఉండాలి. ఓకే, సడన్గా కూడా చిన్నపిల్లని ఎత్తుకోకూడదు. సడన్గా ఎత్తేసుకుంటారు, అలా ఎత్తేసుకోకూడదు. చిన్నపిల్లల్ని ఎప్పుడు కూడా సడన్గా ఎత్తుకోకూడదు. ఓకే, సడన్గా ఎత్తుకోవడం వల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది అప్పుడే పుట్టిన బేబీస్ని చూడడానికి వచ్చినప్పుడు అందరూ వస్తుంటారు కదా, వచ్చినప్పుడు ఏంటంటే ఎత్తుకుంటారు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు చేంజ్ చేసుకుంటారు, మార్చి మార్చి చేతులు మార్చి ఎత్తేసుకుంటారు. అలా ఎత్తేసుకోకూడదు, ఎందుకంటే అందరి హ్యాండ్స్ క్లీన్గా ఉండవు కాబట్టి అందరు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఏంటంటే నేను మెయిన్గా రికమెండ్ చేసేదంటే మీ డెలివరీ అయినప్పుడు కొన్ని డేస్ వరకు ఎవరికి చెప్పకపోవడమే మంచిది, చెప్పిన హాస్పిటల్కి రాకపోవడమే మంచిది. ఎందుకంటే వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఉంటుందో మనకు తెలియదు. ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా వస్తాయి చిన్నపిల్లలకి. సో మనం ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత మంచిది. సో మీరు ఎవరైనా కూడా చిన్నపిల్లల్ని చూడడానికి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం ఎత్తుకోకండి, ఎత్తుకోకుండా ఉంటేనే చాలా మంచిది. ముద్దు కోసం మనం ఎత్తుకుంటాం కానీ ఎత్తుకోకుండా ఉంటేనే చాలా మంచిది. అర్థమవుతుందా? బేబీ బాత్ ఎలా చేయించాలి? న్యూ మదర్స్కి అయితే అస్సలే తెలీదు, సెకండ్ టైం మదర్స్కి అయితే కొంచెం ఐడియా ఉంటుంది. ఎవరికైనా కూడా చాలామందికి బాతింగ్ విషయంలో కూడా తెలియకుండా చాలా మిస్టేక్స్ చేస్తుంటారు. సో నేను చేసిన మిస్టేక్స్ కూడా మీరు చేయకూడదు, అందుకే చెప్తాను. తెలుగు వాళ్ళు ఏంటంటే డైలీ బేబీకి హెడ్ బాత్ చేపిస్తారు. బేబీకి స్నానం చేపించిన ప్రతి ఎవ్రీడే కూడా హెడ్ బాత్ చేయించాలంటారు, కానీ అది రాంగ్. ప్రతిరోజు హెడ్ బాత్ చేయించకండి. ప్రతిరోజు హెడ్ బాత్ చేయిస్తే ఏమవుతుందంటే బేబీకి కోల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో 3-4 డేస్కి ఒకసారి అలా చేయించండి హెడ్ బాత్. డైలీ మాత్రం బాత్ చేయించవచ్చు, బట్ అది కూడా చాలా అంటే చాలా కేర్గా, బాగా రుద్ది రుద్ది స్నానం చేయించకూడదు. అర్థమవుతుందా? చాలామంది ఏంటంటే కలర్ రావాలని చెప్పేసి బాగా బాగా రుద్దుతుంటారు. అలా రుద్దకూడదు. బేబీ విషయం స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. బేబీ స్కిన్ చాలా సెన్సిటివ్ ఉండటం వల్ల మీరు రఫ్గా రుద్దేస్తే ఆ స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో ఏం చేయాలి, జస్ట్ సాఫ్ట్లీగా స్క్రబ్ చేయాలి. ఓకే, సోప్ కూడా పిల్లల సోపే యూస్ చేయాలి, వేరేది యూస్ చేయకూడదు. నెక్స్ట్ పార్ట్లో చెప్తాను నేను, చూడండి. చేయించేటప్పుడు ఇంకొకటి ఏంటంటే హాట్ వాటర్ యూస్ చేస్తాం మనం. అది కూడా 2 హాట్ వాటర్ యూస్ చేయకూడదు. అర్థమవుతుందా? 2 హాట్ వాటర్ యూస్ చేస్తే బేబీ స్కిన్కి చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో బేబీ హాట్ వాటర్ ఎలా చెక్ చేయాలి బేబీ కంటే లూక్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయించాలి. అది కూడా ఎలా అంటే ఇప్పుడు మన నీళ్ళు కాగబెట్టిన తర్వాత బకెట్లో పోస్తాం కదా, బకెట్ టబ్లో, అప్పుడు మన ఈ చేయి ఉంటుంది కదా, మోచేయిని ఇలా పెట్టి చూస్తే లూక్ వామ్ అంటే గోరువెచ్చగా ఉంటేనే ఆ నీళ్ళని మనం బేబీకి స్నానం చేయించాలి. టూ హాట్గా ఉంటే చేయించొద్దు.
అర్థమవుతుందా? ఎక్కువ వేడి తట్టుకోలేదు చిన్నపిల్లలు. ఈ బాత్ కేర్ గురించి టిప్ నేను చెప్తుంది. ఎవరైనా సరే నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా మీ చెయ్యి మోచేయిని ఇలా పెట్టి నీళ్ళల్లో ముంచండి. ఆ వాటర్లో ముంచినప్పుడు మీకు గోరువెచ్చగా అనిపిస్తేనే ఆ వాటర్ పోయండి. ఒకవేళ టూ హాట్గా అనిపిస్తే కూల్ వాటర్ కలపండి, అంతే తప్ప టూ హాట్ వాటర్ అనేది అస్సలు పోయకండి. దానివల్ల స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది, బేబీ కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అర్థం చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే చిన్నపిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ ఇలాంటి మిస్టేక్స్ చేయకండి, ఓకేనా? ఇంకోటి ఏంటి అంటే నెక్స్ట్ది baby bath powder. Baby bath powder కూడా అందరు యూజ్ చేస్తారు. అన్నీ కూడా కరెక్ట్గా ఉండవు, కేర్ఫుల్గా యూజ్ చేయాలి. బాత్ పౌడర్ ఆన్లైన్లో దొరికేస్తుంది. ఇప్పుడు అందరూ వీడియోస్ చేస్తున్నారు healthy herbal bath powder అని చెప్పేసి టకటక ఆర్డర్ పెట్టేయకండి. చూడండి దాని మీద ఏమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ఏది సేఫ్ ఏది సేఫ్ కాదు కూడా చూసుకొని ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే చాలా కెమికల్స్ కలిపేస్తుంటారు. సో వీలైనంత వరకు బాత్ పౌడర్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఓకేనా? కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి మీకు కావాలంటే. Next part 3 sleep, baby sleep గురించి నేను వీడియో చెప్తున్నాను. Baby sleep care. Baby sleep care అనేది మనకి చాలా అవసరం. బేబీస్ 12 to 16 hours స్లీప్లోనే ఉంటారు. 0 to 3 months babies, okay. ఏంటంటే ఎక్కువ నిద్రపోతున్నారు, ఊరికే పడుకుంటుందని చెప్పేసి లేపకండి బేబీస్ని. వాళ్ళు స్లీప్లోనే ఉంటారు. And 0 to 3 months babies ఎందుకు అలానే పడుకుంటారు అంటే వాళ్ళు అప్పుడే బయటకు వచ్చారు, వాళ్ళకి ఏం తెలియదు. మన ప్రెగ్నెన్సీ టైంలో ఎలా అయితే మన స్టమక్లో ఎప్పుడు పడుకొని ఉంటారో అలానే అనుకుంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ స్లీప్లో ఉంటారు. వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. ఎప్పుడు పడుకుంటే అప్పుడు పడుకునివ్వాలి. మ్యాక్సిమం 16 అవర్స్ వాళ్ళు స్లీప్లోనే ఉంటారు డే మొత్తంలో కూడా. వాళ్ళు స్లీప్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు, ఓకే. స్లీప్ మీద స్లీప్ పడుకోబెట్టినప్పుడు ఎప్పుడైనా ఇలానే పడుకోబెట్టండి. ఇలా అంటే బ్యాక్ ఇలా మనం ఇలా పడుకుంటాం కదా, అలానే సైడ్కి కానీ లేదంటే ఇట్లా బోర్లా పడుకోబెట్టొద్దు బేబీస్ని. ఎందుకంటే వాళ్ళవి అంత సెన్సిటివ్, ఇవి హ్యాండ్స్ అయినా ఏదైనా కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఇలానే పడుకోబెట్టండి. అలా పడుకోబెట్టండి, చాలా సేఫ్ట్. పైన కూడా బేబీ పడుకున్నప్పుడు చాలామంది ఏంటంటే చెద్దరు కప్పేస్తుంటారు, ఇంత మందిని చెద్దర్లు. ఎందుకంటే చెద్దర్లు కప్పేసి కాలు స్ట్రైట్గా రావాలి, స్టైల్ కాలు వంకర పోకూడదని చెప్పేసి పెద్ద పెద్ద చెద్దర్లు కప్పేస్తుంటారు. అలా కప్పకండి, దానివల్ల చాలా ఎఫెక్ట్ పడతారు. రీసెంట్గానే నేను ఒక వీడియో చూసాను, ఏంటంటే వింటర్ సీజన్ కదా, వింటర్ సీజన్ అని చెప్పేసి వాళ్ళు పెద్ద చెద్దరు కప్పారంట బేబీకి, ఫుల్ కూడా కప్పారు, అది కూడా బాగా కూల్ ఉందని చెప్పేసి. సో ఆ బేబీ ఎక్స్పైర్ అయిపోయింది. సో కాబట్టి మీరు ఏంటంటే వాళ్ళకి కూల్గా ఉందనిపిస్తేనే కప్పండి, అది కూడా ఫుల్గా అవసరం లేదు, ఇక్కడ వరకే, ఓన్లీ స్టమక్ వరకు, లేదంటే కొంచెం అంతే. అంతకు మించి మీరు ఫుల్గా ఇక్కడ వరకు కవర్ చేయకండి బేబీస్ని. అలా చేయటం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఓకే, ఎందుకు చెప్తున్నానంటే బేబీస్ విషయంలో కేర్ అవసరం. మీరు ఏంటి ఊరికే ఇదే వర్డ్ని రిపీట్ రిపీట్గా యూజ్ చేస్తున్నాను అనుకోవచ్చు, కాకపోతే ఎందుకంటే చెప్పా కదా, సో చాలా ఇంపార్టెంట్. బేబీస్ పడుకున్నారని చెప్పేసి ఫీడింగ్ ఇవ్వకుండా ఉండకండి. ఎవ్రీ 2-3 అవర్స్కి ఒకసారి ఫీడింగ్ ఇవ్వాలి. పడుకున్నా సరే వాళ్ళని లేపేసి ఫీడింగ్ ఇస్తే సరిపోతుంది. బట్ పడుకున్నప్పుడు మాత్రం ఫీడింగ్ అసలు ఇవ్వకండి, ఎందుకంటే వాళ్ళు పడుకున్నప్పుడు వాళ్ళకి తెలియదు ఫీడింగ్ తాగుతారో లేదో కూడా తెలియదు. వాళ్ళని లేపి ఫీడింగ్ ఇవ్వాలి. పడుకున్నప్పుడు ఫీడింగ్ ఇస్తే ఏంటంటే ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఆ మిల్క్ అనేవి లంగ్స్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో తెలిసి తెలియక చేయకండి. వీడియోస్ అన్నీ కూడా చూడండి. నా వీడియోనే కాదు ఏదైనా కానీ new mother new baby care videos చూసుకొని ఒకసారి మీకు తెలియకపోతే చూసుకొని చెక్ చేసుకొని కేర్ తీసుకోవడం చాలా మంచిది. తెలియకుండా చేసేదానికన్నా తెలుసుకొని చేసుకోవడం చాలా మంచిది. అంటే అందరూ బేబీ పిల్లోస్ యూస్ చేస్తుంటారు. పిల్లోస్ అనేవి చాలా వరకు అవాయిడ్ చేయండి, అవసరం లేదు. బేబీ హెడ్ అనేది ఇలా ఉండాలని చెప్పేసి స్ట్రైట్గా ఉండాలని చెప్పేసి పెడుతుంటారు, అవసరమే లేదు. బేబీ పిల్లోస్ అవసరం లేదు, అంత హైట్ పెట్టకూడదు. అంత హైట్ పెడితే ఏమవుతుందంటే దీనికి ఈ నెక్కి హెడ్కి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బేబీ పిల్లో యూస్ చేయాలనుకుంటే కూడా నేను బేబీ పిల్లో ఎలా యూస్ చేయాలి, ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో చేస్తాను. కావాలంటే కామెంట్ చేయండి. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను ప్రతిదీ కూడా చెప్తాను. ఓకే, మీకు అర్థమవుతుంది కదా. స్లీప్ విషయంలో ఏంటంటే 12 to 16 hours baby స్లీప్లో ఉంటుంది. సో డిస్టర్బ్ చేయొద్దు. పడుకున్నప్పుడు ఫీడింగ్ ఇవ్వద్దు. బేబీ పిల్లోస్ ఎక్కువ అవాయిడ్ చేయండి. పిల్లో అని చెప్పేసి పెద్ద పెద్ద హైట్ పిల్లోస్ అస్సలు యూజ్ చేయదు, చిన్నవి పిల్లోస్ యూజ్ చేయొచ్చు. ఓకే, ఏది సేఫ్ ఏది కాదు కూడా నేను వీడియో చేస్తుంటాను నెక్స్ట్ అప్కమింగ్. ఓకే, చెక్ చేయండి. నెక్స్ట్ పార్ట్ చెప్తాం. ఫీడింగ్ గురించి కూడా చాలామంది తెలియదు. బ్రెస్ట్ ఫీడింగ్ గురించి, బ్రెస్ట్ ఫీడ్ ఎలా ఇవ్వాలి? ఓకే, బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలంటే పడుకున్నప్పుడు ఫీడింగ్ అనేది అస్సలు ఇవ్వకండి దయచేసి. ఎవరైనా సరే ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా బేబీని లేపి ఇవ్వాలి. పడుకున్న ఏడ్చేటప్పుడు అస్సలు ఇవ్వకండి. బేబీ ఏడుస్తుంటే ఓకే ఫీడింగ్ కోసమే అని చెప్పేసి ఇవ్వకండి. బేబీని కొంచెం కామ్ చేసి ఇలా ఇలా అంటే బాబు ఫీడింగ్ కామ్, బాబు కామ్ అవుతాడు, అదే బాబు పాప కామ్ అవుతారు. అప్పుడు ఫీడింగ్ ఇవ్వండి. ఏడ్చేటప్పుడు ఫీడింగ్ ఇచ్చినా కూడా లంగ్స్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి, ఎఫెక్ట్ పడుతుంది. సో ఏడ్చేటప్పుడు ఫీడింగ్ ఇవ్వకండి. ఓకే, ఎవ్రీ 2-3 అవర్స్కి ఒకసారి ఫీడింగ్ ఇవ్వాలి. ఎవ్రీ 2 అవర్స్కి ఫీడింగ్ కంపల్సరీ ఇవ్వాలి. బేబీ పడుకున్నా సరే లేపేసి ఇవ్వండి. పడుకున్నప్పుడు ఇవ్వకండి, లేపి వాళ్ళని కొంచెం సెట్ చేసి ఫీడింగ్ ఇవ్వాలి. నైట్ టైం ఏంటంటే చాలా న్యూ మదర్స్కి రెస్ట్ ఉండదు కాబట్టి పడుకునేస్తారు. బేబీ పడుకుంది కదా మనం లేపట్లేదు కదా అని మీరు పడుకుంటారు. అలా అనుకుంటే చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మిల్క్ తప్ప ఏం తాగరు కాబట్టి ఎవ్రీ 2 కాకపోయినా 3 అవర్స్కి ఒకసారైనా నైట్ టైము బేబీని లేపి ఫీడింగ్ ఇవ్వాలి. ఒకవేళ పడుకుంది మీకు మిల్క్ రావట్లేదు అనిపిస్తే అలారం పెట్టుకోండి. అలారం పెట్టుకొని 3 అవర్స్కి ఒకసారి, 2 అవర్స్ కాకపోయినా 3 అవర్స్కి ఒకసారి లేపి ఫీడింగ్ ఇవ్వండి దయచేసి. ఎందుకంటే వాళ్ళ స్టొమక్ ఎంటీగా ఉండకూడదు. ఓకే, ఇంకోటి ఫీడింగ్ విషయంలో గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది ఫీడింగ్ ఇచ్చేటప్పుడు. మీకు తెలియక మిస్టేక్స్ చేస్తారు కదా, అందుకని ఎప్పుడు కూడా నిపిల్ అనేది ఫుల్గా లోపలికి వెళ్ళిపోవాలి. బేబీ మౌత్లోకి నిపిల్ అనేది ఫుల్గా వెళ్ళిపోవాలి. ఫుల్గా వెళ్ళిపోకపోతే గ్యాస్ బయట ఉన్న గ్యాస్ అంతా లోపలికి వెళ్ళి బేబీ గ్యాస్ ఫామ్ అవుతుంది. గ్యాస్ ఫామ్ అయినప్పుడు బేబీస్ చాలా ఇబ్బంది పడి ఏడుస్తారు. సో ఫీడింగ్ విషయంలో ఈ మిస్టేక్ చేయకండి. ఓకే, ఒకటి ఏంటంటే బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే వాళ్ళైతే కూడా నిపిల్ని క్లీన్గా క్లీన్ చేసుకోవాలి. వాటర్తో కాకపోయినా జస్ట్ క్లాత్తో అయినా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత బేబీకి ఫీడింగ్ ఇవ్వండి. ఫస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు అంటే ఫస్ట్ 2-3 డ్రాప్స్ బయట పిండేయండి. ఎందుకంటే ఫస్ట్ ఇచ్చేవి అంత కరెక్ట్గా రావు. సో కొన్ని పిండిన తర్వాత బేబీకి ఇవ్వండి, బేబీ హాయిగా తాగుతుంది. నిపిల్ క్రాక్స్ కూడా రాకుండా చెక్ చూసుకోండి. నిపిల్ క్రాక్స్ పడడం వల్ల బేబీకి ఫీడింగ్ తీసుకోవడం చాలా అంటే చాలా డిస్టర్బ్ అవుతుంది. సో నిపిల్ క్రాక్స్ లేకుండా చూసుకోండి. అంటే పాసిబుల్ కాదు కదా, కొంతమందికి రావు. సో బాటిల్కి ప్రిఫర్ చేస్తారు కొన్ని కొన్ని రీజన్స్ వల్ల. కొన్ని కొన్ని రీజన్స్ వల్ల బాటిల్ ప్రిఫర్ చేసినప్పుడు ఏమవుతుందంటే బాటిల్ ఫీడ్ ఇస్తారు ఓకే, కానీ బాటిల్ ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఏమంటారంటే ఆ బాటిల్ని నీట్గా స్టెరిలైజ్ చేయాలి కంపల్సరీ. ఎవ్రీ డే కూడా హాట్ వాటర్తో స్టెరిలైజ్ చేసిన తర్వాత బేబీకి ఇవ్వాలి. ఎందుకంటే దాంట్లో ఇవి బ్యాక్టీరియా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫీడింగ్ ఇచ్చేసిన తర్వాత బాటిల్ని క్లీన్ చేయండి, స్టెరిలైజ్ చేయండి. ఇంకోటి ఏంటంటే బాటిల్ ఫీడింగ్ ఇచ్చినప్పుడు గ్యాస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. నిపిల్ అనేది కూడా ఫుల్గా లోపలికి వెళ్ళిపోయేలాగా చూడండి. ఖాళీ బాటిల్ ఒత్తుగా పెట్టకండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది, పిల్లలు మళ్ళీ చాలా ఇబ్బంది పడతారు. ఓకే, ఫీడింగ్ విషయంలో ఇలాంటి మిస్టేక్ చేయకండి. Lips, mouth care, skin care.
ఫీడింగ్ ఇచ్చిన తర్వాత ఏంటంటే బేబీ లిప్స్కి వెట్గా ఉంటాయి కాబట్టి క్లీన్ చేయాలి. ఎలా క్లీన్ చేయాలంటే ఏదైనా క్లాత్, మెయిన్గా వైట్ క్లాత్ అయితే బెస్ట్. వైట్ క్లాత్ కాకపోయినా ఏదైనా సాఫ్ట్ కాటన్ క్లాత్ తీసుకొని బేబీ వైప్స్కి ఇలా రబ్ చేసి క్లీన్ చేయాలి, అలానే ఉంచేయకూడదు. ఓకే, కొంతమందికి బాటిల్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు ఏంటంటే బాటిల్ ఫీడ్ ఇచ్చినప్పుడు ఇవంతా కారిపోయి ఇక్కడ వరకు వస్తుంది నెక్ మీదకి. ఆ నెక్ దగ్గర రాకూడదు, ఇది ఎక్కువ ఏరియా వెట్గా అయిపోతే స్కిన్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఇక్కడ. సో మీరు ఏం చేయాలంటే కాటన్ క్లాత్, బేబీ సోప్ విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. బేబీ పౌడర్ ఏంటి, బేబీ సోప్ ఏంటంటే pH చూసి తీసుకోవాలి. pH ఎంత ఉందనేది బేబీస్కి. బేబీ సోప్సే యూస్ చేయండి, మన పౌడర్స్ అడల్ట్స్ పౌడర్స్ యూస్ చేయకండి. ఎందుకంటే మన pH వాల్యూకి వాళ్ళ pH వాల్యూకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనది వేరు, వాళ్ళది వేరు. ఓన్లీ బేబీ సోప్సే రికమెండ్ చేస్తాను నేనైతే, బేబీ సోప్సే రికమెండ్ చేస్తాను నేనైతే, అదే యూస్ చేయండి. బేబీ సోప్స్ ఏంటంటే వాళ్ళకి సరిపడా ఉంటాయి ఏ ఇంగ్రీడియంట్స్ అయినా, సో అవైతేనే యూస్ చేయండి, నేను అవే రికమెండ్ చేస్తాను. దాంట్లో కూడా ఏది సేఫ్ ఏది సేఫ్ కాకూడదో కూడా చూసుకోండి. ఎప్పుడైనా కూడా సోప్ యూస్ చేసేటప్పుడు ఏంటంటే చాలామంది స్కిన్ కలరింగ్ వైట్ సోప్స్ అని యూస్ చేస్తారు. అలా కాదు, మీ బేబీకి ఏదైతే పడుతుంది, ఏదైతే సేఫ్ అనుకుంటారో అదే యూస్ చేయండి, కలర్ కోసం యూస్ చేయకండి. ఓకే, చెప్తాను. బేబీ పౌడర్ యూస్ చేయడంలో కూడా మీరు చూసి తీసుకోవాలి. అది కూడా బేబీ పౌడర్ యూస్ చేయడమే చాలా వరకు సేఫ్. ఎందుకంటే దాని pH దీని pH, దాని కెమికల్స్ దీని కెమికల్స్, అంటే మన వాటికి వాళ్ళ వాటికి కూడా డిఫరెన్స్ ఉంటుంది. మ్యాక్సిమం మీరు బేబీ పౌడర్స్ యూస్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ ఒకటి పడకపోతే ఇంకోటి యూస్ చేయండి. బేబీ పౌడర్స్ తప్ప వేరేది యూస్ చేయకండి. ఓకేనా? అంటే ఏం చేయాలి, చాలామందికి తెలియదు. బేబీ ఏడుస్తుంటే ఏంటి కంగారు పడిపోతుంటారు. అదే న్యూ మదర్స్కి అయితే, ఫస్ట్ టైం మదర్స్కి అయితే అస్సలు తెలియదు. అమ్మో బేబీ ఏడుస్తుంది బేబీ ఏడుస్తుంది ఫీడింగ్ ఇద్దామని చెప్పేసి ఫీడింగే ఇస్తుంటారు. బేబీ ఏడ్చిన ప్రతిసారి కూడా హంగ్రీ కోసం కాదు, అంటే ఆకలి ఏడవరు, వాళ్ళకి చాలా రీజన్స్ ఉంటాయి ఏడవడానికి. ఏడ్చిందని చెప్పేసి ఫీడింగే ఇస్తుంటారు. ఫీడింగ్ కోసమే కాకుండా చాలా రీజన్స్ ఉంటాయి ఏడ్చిన దానికి. సో నేను చెప్తాను, ఆకలైనప్పుడు ఏడుస్తారు, పాల కోసం ఏడుస్తారు, లేదంటే గ్యాస్ ఫామ్ అయినా స్టమక్లో గ్యాస్ ఫామ్ అయినా ఏడుస్తారు, లేదంటే డైపర్ వెట్గా ఉన్నా ఏడుస్తారు, మోషన్కి వెళ్ళినా ఏడుస్తారు. సో మోషన్ కాకుండా కింద వెట్గా ఉన్నా కూడా ఏడుస్తారు. సో మనం ఎందుకు ఏడుస్తున్నారు అనేది ఐడెంటిఫై చేయగలగాలి. ఏడ్చారని చెప్పేసి ప్రతిసారి ఫీడింగ్ ఇవ్వకూడదు. బేబీ స్లీప్కి వచ్చినా అంటే పడుకోవాలి అని నిద్రకు వచ్చినా కూడా ఏడుస్తారు. ఓకే, ఆ ఏడుపు అనేది మీకు అర్థం కాగలగాలి. ఏడ్చినప్పుడు ఒకలా, ఆకలైనప్పుడు ఒకలాగా ఏడుస్తారు, నిద్ర వస్తే ఒకలాగా ఏడుస్తారు, మోషన్కి వెళ్ళినప్పుడు ఒకలాగా ఏడుస్తారు, లేదంటే డైపర్ వెట్గా ఉన్నప్పుడు ఇంకొకలాగా ఏడుస్తారు, గ్యాస్ ఫామ్ అయినప్పుడు ఇంకోలా ఏడుస్తారు. ఆ ఏడుపు అనేది మీకు ఆ ఏడుపు డిఫరెంట్ సౌండ్స్ ఇస్తుంది. అది ఎలా అనేది మీరు ఐడెంటిఫై చేయగలగాలి. ఓకేనా? మీకు కావాలంటే నేను ఇంకొక వీడియో చేస్తాను. ఓకే, కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి మీకు కావాలంటే. New Born baby నుంచి 3 months కాదు, అప్ టు 1.5 year వరకు కూడా మనం vaccination important. Vaccination is our health. Present డేస్లో అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి సేఫ్టీగా మన గవర్నమెంట్ మనకి వ్యాక్సినేషన్ ప్రొవైడ్ చేస్తుంది. గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్లో కూడా వ్యాక్సిన్స్ ఉన్నాయి. మీరు రెండు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ గవర్నమెంట్ కూడా ఫాలో కావచ్చు. వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది అస్సలు మిస్ చేయకండి. ఓకే, మిస్ చేయకండి. వ్యాక్సిన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ 45 డేస్కి, ఫస్ట్ థర్డ్ డే ఒకటి ఇస్తారు వ్యాక్సిన్, నెక్స్ట్ 45 డేస్కి ఇస్తారు, 3 మంత్స్లో ఇస్తారు, 4 మంత్స్లో ఇస్తారు, నెక్స్ట్ 9 మంత్స్ 10 మంత్స్కి ఇస్తారు. ఇలా ప్రతిదీ కూడా షెడ్యూల్ ఉంటుంది. వ్యాక్సినేషన్ షెడ్యూల్ మీరు కంపల్సరీ ఫాలో కావాల్సింది. షెడ్యూల్ మిస్ అయిందంటే అది డోస్ అనేది ఎక్కువ రోజులు లాగ్ అవుతుంది. సో లాగ్ అవ్వకూడదు. సో వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది మీరు కంపల్సరీ ఫాలో అవ్వాలి. వేసిన తర్వాత కూడా మనం కేర్ తీసుకోవాలి. వ్యాక్సిన్ తర్వాత ఫీవర్ వస్తుంది, ఐస్ పెట్టొచ్చా పెట్టకూడదా, నెక్స్ట్ ఏంటంటే రబ్ చేయొచ్చా, అక్కడ కాటన్తో రబ్ చేయొచ్చా, ఇంజెక్షన్ వేసిన దగ్గర చేయకూడదా అనేది కూడా తెలుసుకోవాలి. వ్యాక్సిన్ వేయాలంటే ఫస్ట్ బేబీకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండకూడదు. ఏంటంటే కోల్డ్, ఫీవర్ ఇలాంటివి ఏమీ ఉండకూడదు. ఒకవేళ ఉంటే మీరు వ్యాక్సిన్ వేసేటప్పుడు వాళ్ళ దగ్గర చెప్పండి, ఎందుకంటే దీనివల్ల దాని మీద ఎఫెక్ట్ పడవచ్చు. అర్థమవుతుందా? సో మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందే చెప్పి వాళ్ళకి వేయించుకోండి. ఎందుకంటే వాళ్ళకి వేయాలా వద్దా అని చెప్పి వేస్తారు. మీరు ఏం చెప్పకోకుండా ఉంటే వాళ్ళు డైరెక్ట్గా వ్యాక్సిన్ వేస్తారు. తర్వాత ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి, వాళ్ళు వ్యాక్సిన్ వేస్తారు, దానివల్ల ఇలా జరిగింది అంటారు. సో అలా కాకుండా ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందే చెప్పండి. కోల్డ్ ఉన్నా, ఫీవర్ ఉన్నా, ఏదైనా ఉన్నా వ్యాక్సిన్ వేసేటప్పుడు ముందుగానే వాళ్ళకి చెప్తే దాన్ని బట్టి ఏం చేయాలనేది వాళ్ళకి తెలుస్తుంది. ఫీవర్ వచ్చినా అంతే, ఫీవర్ వచ్చినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఏం తీసుకోవాలి, ఏ మెడిసిన్ ఎంత డోస్ వేయాలి, ఏ సిరప్ ఎంత వేయాలి అనేది తీసుకోండి. అంతేకాని మీరు ఓన్గా ప్రిస్క్రిప్షన్ మాత్రం తీసుకోండి. ఓన్గా మీరు వేస్తే అది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బేబీ పుట్టినప్పటి నుంచి 1 year ఆ తర్వాత కూడా గ్రోత్ అనేది మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటారు. ఎస్పెషల్లీ 0 నుంచి 1 year వరకు స్పెషల్ కేర్ తీసుకోవాలి. బేబీ ఎంత వెయిట్ ఉంది, గ్రో అవుతుందా లేదా, లేదా తగ్గుతుంది, ఎందువల్ల తగ్గుతుంది అనేది చెక్ చేసుకోవాలి. గ్రో అవుతుంది, ఓకే, హెల్తీగానే ఉందా, హెల్తీ గ్రో అవుతుందా, హైట్ ఉంది, హైట్ పెరుగుతుందా లేదా, హెడ్ వెయిట్ ఎంత ఉంది, హెడ్ ఎలా ఎంత రౌండ్ ఉంది, సైజ్ ఎంత ఉంది, ఎవ్రీ మంత్ మీరు చెకప్ చేసుకోవాలి. వెయిట్ గెయిన్ అవుతుందా లేదా ఎవ్రీ మంత్ చెకప్ చేసుకోవాలి. హైట్ ఎవ్రీ మంత్ హైట్ పెరుగుతుందా లేదా, హెల్తీగా ఉందా లేదా, వెయిట్ గెయిన్ అవుతుంది అంటే హెల్తీగా ఉన్నట్టు మీరు చెక్ చేసుకోవాలి. బేబీ గ్రోత్ మానిటర్ చేయాలి. డెవలప్మెంట్ టిప్స్ బేబీది. బేబీ గ్రోత్కి main important mother. Mother baby దగ్గర ఎంత కేరింగ్గా ఉంటే సో వాళ్ళిద్దరు బాండింగ్ ఉంటుంది, బేబీ హెల్తీగా గ్రో అవుతుంది. మీరు మదర్ అనేవారు చాలా కేర్గా బేబీని కేర్ఫుల్గా చూసుకో. బేబీతో మాట్లాడండి. మీరు బేబీతో మాట్లాడుతుంటే మీ వాయిస్ అనేది మీ బేబీ గుర్తుపడుతుంది. టచ్ చేయండి, స్పర్శ తెలుస్తుంది. మదర్ అనే కాదు, మదర్, ఫాదర్, ఒకవేళ బ్రదర్, సిస్టర్ వాళ్ళు ఉంటే వాళ్ళ స్పర్శ అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఆ సెన్స్ అనేది వాళ్ళకి తెలిసినప్పుడు మా మదర్ అని మన అనే ఫీలింగ్ వాళ్ళకి వస్తుంది. హ్యాపీగా కంఫర్టబుల్గా ఉంటారు. ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేయండి, మనం ఎత్తుకున్నప్పుడు కను అలా నార్మల్గా బెడ్ మీద ఉన్నప్పుడు డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు? వాళ్ళకి ఆ స్పర్శ తెలుస్తుంది కాబట్టి వాళ్ళు మన దగ్గర కంఫర్టబుల్గా ఉంటారు. సో కంఫర్ట్గా ఉంటారు కాబట్టి వాళ్ళు మనం ఎత్తుకున్నప్పుడు హాయిగా నిద్రపోతారు. అది మీరు చూసుకోండి. అలానే బేబీకి సాఫ్ట్ సాంగ్స్ లేదంటే గాడ్ సాంగ్స్ వినిపించండి, పీస్ఫుల్గా ఉంటుంది, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, మంచిగా హాయిగా పీస్ఫుల్గా నిద్రపోతారు. టాయ్స్, సౌండ్స్ వచ్చే టాయ్స్ వినిపించండి. బేబీ దగ్గర సౌండ్ డెవలప్ అవుతుంది వాళ్ళకి. ఇలా ఇలా మూవ్ చేయండి, చూస్తున్నారా లేదా అబ్జర్వ్ చేయండి. సౌండ్ అక్కడక్కడ సౌండ్ చేయండి. సౌండ్ చేసినప్పుడు వాళ్ళు ఆ సౌండ్ దగ్గరికి ఇలా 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 చూస్తున్నారా లేదా అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా డెవలప్మెంట్ టిప్స్. 0 to 3 months ఎలా ఉంటుంది, 3 to 6, 6 to 9 ఎలా, 9 to 12 ఎలా అనేది. ఫస్ట్ 0 to 3 ఏంటంటే ఫస్ట్ మంత్ మ్యాక్సిమం నిద్రపోవటానికే ఉంటారు వాళ్ళు, నిద్రపోతూనే ఉంటారు, ట్రై చేస్తారు నిద్రపోవటానికి. సెకండ్ మంత్ వాళ్ళు మంచిగా చూస్తారు, యాక్టివ్గా ఉంటారు. థర్డ్ మంత్ వచ్చేసరికి వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతారు. సెకండ్ మంత్ లాస్ట్ నుంచి థర్డ్ మంత్లో వాళ్ళు ఐడెంటిఫై చేయగలుగుతారు, చూస్తారు ఎవరు మన వాళ్ళు ఎవరు అనేది వాళ్ళు గుర్తుపడతారు. అసలు ఏంటి బేబీ కేర్గా ఉండాలి. బేబీ కేర్ అంటే ఏంటి? ఫస్ట్ బేబీ కేర్ ఉండాలంటే ఫస్ట్ మదర్ కేర్ ఉండాలి. మదర్ హెల్తీగా ఉంటేనే బేబీ హెల్తీగా ఉంటుంది. ఫస్ట్ మదర్ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటేనే బేబీకి కూడా హెల్తీగా ఉంటారు. మీరు ప్రోటీన్ ఫుడ్, రిచ్ ఫుడ్ తీసుకోండి, బేబీకి ఫీడింగ్గా మంచిగా ఉంటుంది, మీరు హెల్తీగా ఉంటారు. స్క్రీన్ టైం అనేది బేబీకి అస్సలు ఇవ్వకండి. ఫోన్ కూడా మ్యాక్సిమం బేబీకి డిస్టెన్స్లో ఉంచండి. స్క్రీన్ బేబీకి ఫోన్ స్క్రీన్ వల్ల కానీ టీవీ స్క్రీన్ కానీ ఏదైనా రేడియేషన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో మ్యాక్సిమం ట్రై చేయండి దూరంగా ఉంచడానికి. ఫస్ట్ డైపర్ కేర్ గురించి చెప్తాను. బేబీకి డైపర్స్ అనేవి వేస్తుంటారు మ్యాక్సిమం. ఫుల్ డే వేయకండి బేబీకి. ఫుల్ డే వేసినా కూడా ఒక 10 minutes 15 మినిట్స్ గ్యాప్ ఇవ్వండి. ఎయిర్ ఫ్రీగా ఉంచండి. గాలి అనేది బేబీకి తగలాలి, దాని ద్వారా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రావు. అలానే టైట్గా ఉండేసరికి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల డైపర్ ర్యాషెస్ అలాంటివి వస్తాయి. డైపర్ ర్యాషెస్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే డైపర్స్ ఎవ్రీ 2-3 అవర్స్కి ఒకసారి చేంజ్ చేయాలి. అది మోషన్ వెళ్ళినా వెళ్ళకపోయినా, యూరిన్ వెళ్ళినా వెళ్ళకపోయినా సరే డైపర్స్ అనేవి 2-3 అవర్స్కి ఒకసారి చేంజ్ చేయాలి సరే కంపల్సరీ. ఒకవేళ డైపర్ ర్యాషెస్ వచ్చాయి, వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? కోకోనట్ ఆయిల్ యూస్ చేయాలి. లేదంటే కూడా బేబీ ర్యాష్ క్రీమ్స్ ఉంటాయి బయట, డాక్టర్ని అడిగినా పర్లేదు, మెడికల్ షాప్స్లో అయినా దొరుకుతాయి, మీరు యూస్ చేసుకోవచ్చు. యూస్ చేస్తున్నారు కదా అని చెప్పేసి ఫుల్ డే యూస్ చేయకండి. ఎయిర్ పోవాలంటే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఫ్రీగా వదిలేయండి. డైపర్స్ కాకుండా క్లాత్ ఓన్లీ క్లాత్ లేదంటే క్లాత్లు కట్టేస్తుంటారు. లంగోటీస్ కట్టినప్పుడు ఏంటంటే వెట్గా ఉంటుంది కింద. వెట్గా ఉన్నప్పుడు వాళ్ళు మత చూసుకోరు, చూసుకోకుండా అది ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మ్యాక్సిమం ఎప్పటికప్పుడు చేంజ్ చేయడానికి ట్రై చేయండి. దాని ద్వారా ఇన్ఫెక్షన్స్ అనేవి రావు, ర్యాషెస్ రావు. ఓకే, వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను న్యూ మదర్స్ అందరికీ కూడా, ఎందుకంటే ఎవ్రీథింగ్ క్లారిటీ ఇచ్చాను. ఇంకేదైనా మీకు తెలియకపోతే కూడా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, నెక్స్ట్ వీడియో మీకు చేస్తాను. ప్రతిదీ కూడా మీకు తెలియకపోతే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి కింద, సో దాని ద్వారా మీకు అర్థమవుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే మీకు ప్రతిదీ కూడా నోటిఫికేషన్ వస్తుంది, బేబీ కేర్ మొత్తం తెలుస్తాయి, బేబీ కేర్ వీడియోస్ కూడా. ఓకే, నా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.